నాకైతే అలా ఈ పురుగులు అయితే ఏం తగలలేదు. ఇప్పుడు కూడా ఇందాక అలా పట్టేసుకోవాల్సింది దీనికి. ఇక్కడ ఈ కాపాకు దగ్గర అయితే ఉండింది, ఈ చేయి దగ్గర అయితే ఇక్కడ రాసేసుకున్నది. హలో ఫ్రెండ్స్, అందరికీ నా న్యూ vlog అయితే welcome. ఈ రోజు ఏంటంటే మా కాఫీ తోట వీడింగ్ పనికి అయితే వెళ్తున్నాం. ఒక 2 డేస్ వరకు అయితే వెళ్ళి చేసాం. తర్వాత నాన్న అమ్మ ఇద్దరు కూడా వెళ్ళేసి ఒక రోజు చేశారు. మరి ఎంతవరకు చేస్తున్నారో కూడా వెళ్ళలేదు కదా నేను, ఈ రోజు వెళ్ళి చూడాలి మరి. కానీ కొంచెం తోట అయితే పెద్దదే ఉంది కదా, తొందరగా అయితే కంప్లీట్ చేయలేకపోతున్నాం. మళ్ళీ వేరే ప్లేస్లో కూడా ఉన్నాయి, వాటికి కూడా వెళ్ళాలి. మరి ముందుగా అయితే అదొకటి కంప్లీట్ చేసి వెళ్ళాలి. ఈరోజు మాత్రం వెదర్ చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో, మొత్తం మబ్బులు కమ్మేసుకుని ఉన్నాయి. ఏ టైంలో వర్షం పడిపోతుందో కూడా తెలియదు. వెళ్ళి ఎంత తొందరగా చేస్తే అంత మంచిది, కానీ వెళ్ళడానికి సగానికి టైం అయిపోతుంది. ఒకవైపు ఎండ కాస్తుంటది, ఒకవైపు ఇలాగ వర్షం పడుతుంటది. ఒకవైపు చూస్తున్నారు కదా, ఇటు అయితే మొత్తం క్లౌడ్స్ మొత్తం ఎండ కాసి బాగానే కనిపిస్తుంది. ఇటువైపు మేము ఇటు అయితే వెళ్తున్నాము ఈ కొండ మీదకి. ఇటు మాత్రం మొత్తం మబ్బులు కమ్మేసి మొత్తం చీకటిలాగా అయిపోయింది. ఏ టైం వర్షం పడిపోతుందో తెలియదు మరి. ఫ్రెండ్స్, ఎలానో కష్టపడి అడవి మీదకి అయితే వచ్చేసాం. ఇక్కడ చుట్టూరా చూస్తున్నారు కదా, కాఫీ అండ్ మిరియాలు చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఈ అడవిలో వచ్చాక ఏంటంటే ఎటువంటి సౌండ్ అనేది ఏమి వినిపించదు, ఓన్లీ పక్షుల సౌండ్, గాలి వినడానికి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంటది. వెళ్ళే దారిలో మా పెద్దమ్మల కాఫీ తోటలో ఈ కొమ్మ అయితే విరిగి పడిపోయింది, చూస్తున్నారు కదా. అదిగో ఆ పైనుంచి అయితే విరిగిపోయింది. ఆ మధ్య వర్షాలు పడుతుండే కదా, ఆ మధ్యనైతే విరిగిపోయింది. చెప్పాలంటే ఈ కొమ్మ దగ్గర అడవిలో ఉంటుంది కదా, పెద్ద తేనెలు అంటారు కదా, అవి ఎక్కువగా వచ్చి ఈ కొమ్మ దగ్గర అయితే ఎక్కువ కడుతుంటాయి. మరి బ్యాడ్ లక్ అనుకుంటా, మొత్తానికి అయితే కొమ్మ విరిగిపోయింది. ఆ విరిగిన కొమ్మలను అయితే కొన్ని నరుక్కొని ఇక్కడైతే ఇదిగో ఈ విధంగా ఒక దగ్గర కుప్పగా అయితే పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మా కాఫీ తోట దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే మా కాఫీ తోట. చెప్పాలంటే అక్కడ నుంచి అదిగో పైన చూస్తున్నారు కదా, అక్కడ నుంచి అటైతే నీట్గా చేస్తాం. ఇక్కడ నుంచి ఇటు మొత్తం అయితే ఉండిపోయింది. అటువైపు పూర్తి కంప్లీట్ చేసాకైతే ఇటువైపు అయితే నీట్గా అయితే చేస్తాం. ఇక్కడైతే నాన్న అయితే ఇక్కడ వీడింగ్ అయితే నీట్గా చేస్తున్నారు. నాన్న, అటు మీద కంప్లీట్ అయిపోయిందా?
అయిపోయింది.
ఆ మధ్య వచ్చారు కదా మమ్మీ, నాన్న అండ్ అమ్మ వచ్చారు కదా, అప్పుడు వచ్చినప్పుడు ఆ పైన ఉంది కదా, ఆ పైన మొత్తం నీట్గా చేసేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇటువైపు అయితే ఉంది. ఇటు కంప్లీట్ చేశాక అయితే తర్వాత ఈ కిందనైతే ఇదిగో ఇదైతే నీట్గా అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కాఫీ తోట వీడింగ్ పని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు చూస్తున్నారు కదా, ఇవే అన్నమాట ఇప్పుడు తీయాల్సింది. ఇవి కొన్ని అయితే పీకితే వస్తాయి, కొన్ని అయితే రావు, చాలా గట్టిగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా పీకేస్తాం కదా ఈ పిచ్చి మొక్కలన్నీ. ఈ పీకినవన్నీ అయితే ఈ కాపు చెట్టు కిందనైతే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇవి కుళ్ళిపోతాయి కదా, కుళ్ళిపోయినప్పుడు కాఫీ మొక్కానికి అయితే బలాన్ని అయితే ఇస్తాయి. అందుకే ఇవి పీకిన అన్నీ అయితే ఒకే దగ్గర కాపు చెట్టు దగ్గర అయితే మనం పెట్టుకోవాలి.
ఇలా పీకుతున్నప్పుడు ఈ ఆకుల మధ్య అయితే కొన్ని చీమలు అయితే ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయాలి, లేకపోతే అవి కరిచేస్తాయి. చాలా కొంచెం మంటగానే ఉంటాయిలే. మా తోటని వీడింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ముళ్ళ చెట్టు అన్నమాట. నాన్న అయితే కొన్ని కొమ్మలు అయితే నరికేస్తున్నారు, ఎందుకంటే అవి అక్కడ ఎక్కువగా అయితే ముళ్ళులు ఉంటాయి. అవి ఎండిపోయినప్పుడు కింద పడిపోతాయి కదా, అప్పుడు కాపలు తీసేటానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటది, కాళ్ళకైనా గుచ్చేసుకుంటాయి. అందుకే నరికినవి మొత్తం ఇదిగో ఇక్కడైతే ఒక్క దగ్గర అయితే కుప్పగా అయితే చేసేస్తున్నాను. ఇందాకలా నాన్న పైన ఉన్న కొమ్మలు పడగొడుతున్నారు కదా, అప్పుడు నేను కింద కొమ్మలు అయితే నీట్ చేసి ఉంచుతున్నప్పుడు ఒక దగ్గర నాకైతే పురుగు కనిపించింది, అది మీకు చూపిస్తా. చూస్తున్నారు కదా, ఇది కనిపిస్తుందో లేదో, చూస్తేనే భయం వేస్తుంది. దీన్ని అయితే మేము కంచర పురుగు అంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని దగ్గర షార్ప్గా ఉన్న చిన్న చిన్న ముళ్ళులు. ఇది ఒంటికి తగిలితే కొంచెం దురదగా ఉంటది. మేము స్టార్టింగ్ లో వీడింగ్ కని వచ్చినప్పుడు నాన్నకైతే ఇవి అంటేసుకున్నాయి, అప్పుడు చాలా దురద అయితే పుట్టేసింది మరి నాన్నకి. నాకైతే అలా ఈ పురుగులు అయితే ఏం తగలలేదు. ఇప్పుడు కూడా ఇందాక అలా పట్టేసుకోవాల్సింది, దీనికే ఎలా లక్కీలు కనిపించింది, లేకపోతే మనకు కూడా అయిపోవాల్సింది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇలా స్టార్ట్ చేసి అయితే అక్కడ పూర్తిగా కంప్లీట్ చేసి అయితే ఇటువైపు అయితే వచ్చాం. నాన్న ఇది ఇక్కడ ఉన్నారు. నేను ఇది చేస్తున్నప్పుడు ఇదిగో ఇక్కడ ఈ కాపాకు దగ్గర అయితే ఉండింది, ఈ చేయి దగ్గర అయితే ఇక్కడ రాసేసుకున్నది. ఇదిగో నాన్న పట్టుకొని ఉన్నారు కదా, ఇది నాకు ఎప్పుడు తగలలేదా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోపు ఇదిగో తగలేసింది. చాలా మంటగా అయితే అనిపిస్తుంది, దురదగా కొంచెం మంటగా. ఇలాంటి కాఫీ తోటలు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, గడిగడిగా కూడా కనిపిస్తూనే ఉంటాయి ఇలాంటివి. ఫ్రెండ్స్, మేము వీడింగ్ చేసుకుని వెళ్తున్నప్పుడు ఇక్కడ పనస పళ్ళు పడి ఉంటాయి కదా, ఆ పడిన చోట అయితే గింజలు ఈ విధంగా అయితే చూడండి కిందన కుళ్ళిపోయి ఉన్నాయి. కొన్ని మాత్రము చిన్నగా మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. ఏంటంటే అడవిలో ఉంటాయి కదా పనస చెట్లు, ఆ ఉన్న చోట అయితే పనస పళ్ళు ఉంటాయి కదా, అవి మొత్తం కింద పడైతే కుళ్ళిపోతాయి. మేఘమం అడవిలో ఉన్న పనస పళ్ళు తినడానికి అయితే అంతగా ఎవరు రారు. అడవిలో మేఘమం ఈ అడవిలో ఉంటాయి కదా ఎలుగుబంట్లు, ఉంటే మేఘమం అవే వచ్చి తింటాయి, మనుషులు అయితే అంతగా రారు అడవిలో కదా. కాసేపు వీడింగ్ చేసిన తర్వాత ఇలా కూర్చున్నా, మొక్కలు పీకి పీకి అయితే కొంచెం వేలు నొప్పెడుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా టైం 3 o'clock అవుతుంది. వర్షం కూడా లైట్గా దిగిపోయింది, మీకు చూపిస్తే అటువైపు చూడండి. చూస్తున్నారు కదా, వర్షం మొత్తం లైట్గా దిగింది. మరి ఇలా కంటిన్యూ అయితే ఇంకా వర్షం అయితే ఎక్కువైపోద్ది. మరి చూడాలి ఎలా అవుతుంది. మరి ఇటువైపు ఇంతవరకు చేసాము, ఇక్కడ నుంచి ఇది ఇలా ఉంది, అటువైపు కూడా ఉంది కదా అది, అక్కడ నుంచి కూడా అటువైపు మాదే ఉంది. కానీ అక్కడికైతే మొక్కలు అయితే ఏం నాటలేదు, మొత్తానికి అలానే ఉంది. పోయిన ఇయర్ కొంచెం నీట్గా అయితే చేసాం, కానీ అక్కడికి మొత్తం రాళ్ళే ఉన్నాయి. అక్కడ పిచ్చి మొక్కలంతా ఏం లేదు, కానీ తీగలు ఉన్నాయి కదా, అవే మొత్తం మళ్ళేసుకొని ఉన్నాయి రాయలకి మొత్తం.
ఫ్రెండ్స్, వర్షం తగ్గింది కదా అని అక్కడ మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ వర్షం దిగిపోయింది. మొత్తం చూస్తున్నారు కదా ఎలా తడిసిపోతున్నాము. ఇప్పుడు ఏం చేయడం అయితే కష్టమే. ఫుల్గా దిగిపోయింది కదా, మొత్తం మంచిగా అయిపోయి ఉంటుంది. ఇలాంటప్పుడు పని చేసినా ఇంకా అవ్వదు. ఇప్పుడు అయితే ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటా మరి. వామ్మో, ఇంత వర్షం దిగిపోయింది ఏంట్రా బాబు. కదా ఫ్రెండ్స్, వర్షం మాత్రం ఎంత గట్టిగా దిగిపోయిందో. ఇంటికి వెళ్ళిపోదామన్నా కూడా ఇంత వర్షంలో అయితే ఇంకా తడిసిపోతాం. నాన్న అయితే ఒక గొడుగు తీసుకొచ్చేన్నాడు, అందుకే ఇక్కడ వర్షం తీసాక వెళ్దామని ఇక్కడ ఉండిపోయాం. ఫ్రెండ్స్, వర్షం పడైతే ఇప్పుడు నార్మల్ గానే అయింది. ఇందాకలా వర్షం పడుతున్నప్పుడు ఇదిగో నాన్న ఉన్నారు కదా గొడుగు పట్టుకొని, ఆ గొడుగు దగ్గర అయితే ఇద్దరు అయితే ఉండాం. కానీ వర్షం మాత్రం పడినప్పుడు మొత్తం గొడుగు నుంచి చిన్న చిన్న డ్రాప్స్ అయితే పడి కొంచెం తడిసిపోయాను. ఈ రోజు అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసింది అక్కడ వరకు చేసి అక్కడ దాకా చేసాం మరి. అక్కడ కొంచెం ఉండింది, అది చేస్తే కొంచెం కంప్లీట్ అయ్యాక ఈ కిందికి అయితే వద్దాం అనుకున్నాం మరి, కానీ అక్కడే ఉండిపోయింది. ఇప్పుడైతే ఏం చేస్తాం మరి, ఫుల్గా వర్షం పడిపోయింది కదా, మొత్తం తడిసిపోయింది. ఇప్పుడు పని చేసినా మేమే ఫుల్గా తడిసిపోతాం. ఇప్పుడు ఎలా అయినా ఇంటికి అయితే వెళ్ళిపోతాం మరి. ఫైనల్ ఊరికి అయితే వచ్చేసాం. ఎలానో వర్షము ఈవినింగ్ వరకు ఉండి పడింది కావున కొంతవరకు అయితే కాఫీ తోటని అయితే నీట్గా చేసాం. అదే మధ్యాహ్నం పడి ఉంటే ఇంకా మధ్యాహ్నం వచ్చేసేవాళ్ళం. ఎలానో వీడియో ఇంతవరకు చూసుంటే ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా like and comment, subscribe చేసేయండి. సరే, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.